జై సీతారాం. పతంగ పిల్లరా,
జనక వందనములు, జనక వందనములు కొనుమా విన్నపములు, జనక వందనములు
జనక వందనములు
కొనుమా విన్నపములు, జనక వందనములు.
విన్నపములు జనక వందనములు.
మమ్మ పిలచిన పని ఏమిట వినజేయుమి విందులు,
పిలచిన పని ఏదో
మమ్మ పిలచిన పని ఏమిట వినజేయుడి మీరలు.
పిలచిన పని ఏదో
జనక, మమ్ములను పిలిచినటువంటి ఆ వివరమేంటో మీరు చెప్తే మేము వింటాము. ఎందుకని పిలిచారు?
విధితారి విధాన విధి భవయని దీవించితి విధితారి విధాన
భవయని దీవించితి విధితారి విధాన
భవయని దీవించితి విధితారి విధాన
భవయని దీవించితి విధితారి విధాన
నిజముగ దీవనలిచ్చితి భజించి తోడ విను విధితారి విధాన.
భవయని దీవించితి విధితారి విధాన.
పతంగ పిల్లారా,
జనక,
మిమ్మల్ని సృష్టించినది ఎందులకో తెలుసా?
ఎందులకు
వశిష్ఠునకు నాకు స్వర్గంబులోన ఒక ప్రతిజ్ఞ చేసుకున్నాము.
ఒక పందెం ఆడారు?
హరిశ్చంద్రుణ్ణి అసత్యవాదిని చేస్తానని నేను, అసత్యమాడని వాడు అని వశిష్ఠుడు, ఇరువురికి ప్రతిజ్ఞ చేసుకున్నాము.
అవును అవును
ఇక నేను హరిశ్చంద్రుణ్ణి అసత్యమాడించవలెను. అతడు ఏకనాది వ్రతుడు, ఒకే భార్య ఒకే బాణము ఒకటే సతి అన్నట్టులా మెదిలేవాడు.
అవును అవును.
కావున అతనిని వెళ్ళి లాలించి బుజ్జగించి మీ ఆటపాటలతో నవ్వించి కవ్వించి అతడిని అసత్యమాడించి రావాలి, ప్రేమించి రావాలి,
అతన్ని అసత్య నీ మాట నిలబడాలంటే, వశిష్ఠుడు ఓడిపోవాలంటే తప్పనిసరిగా హరిశ్చంద్రుణ్ణి అబద్ధం ఆడించాలి. ఓ అదెంత మాట!
అబద్ధమాడించాలి.
అక్కడికి వెళ్ళి చిటికలో మీరు చెప్పినట్టుగా చక్కనటువంటి నాట్యములు చేస్తామని అతని దగ్గరికి వెళ్ళి ఏదో ఒక నాటకం ఆడి తప్పనిసరిగా హరిశ్చంద్రుని చిటికలో చిటికలో అసత్యవాదిగా చేసి వస్తాము.
శభాష్.
నేను నా చెల్లి.
అవును,
చెల్లిని పిలువనా?
పిలువు.
ఓ చెల్లి, రావే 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 రా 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 రా, నాన్న పిలుస్తున్నారు రా. నా గురువు బిడ్డమ్మ రావే, నా గురువు యారా.
వచ్చను నల్లబోసి
ఓయ్.
ఎచ్చుగా
ఏ ఆగు, ఇక్కడ కడతా.
ఒక్క నాకు మానభంగం అయింది. నన్ను పిలవకుండానే వచ్చినవే నువ్వు.
నిన్ను పిలుస్తున్నాను కానీ నువ్వే వినిపించుకోవడం లేదు. అడుగు, నేను పిలుస్తానేనా చెల్లి చెల్లి అని?
చాలా రోజుల నుండి నాకు ఎట్లా ప్రాణం అంతా ఎండాకాలం రోజు కదా, మొత్తం అంతా నా అన్నం చూడు బాబయ్య, ఆ చిన్న చీర జొన్నగిరి పొట్టు కదవెల్లి గాజులు, నా అన్నం చూడు బాబయ్య.
అబ్బో అరే వా,
ఆ నన్ను చూడు, నా ఆ నన్ను చూడు, నా చీరను చూడు, ఆ నలుముకున్న పట్టాలను చూడు, నలుముకున్న పట్టాలను చూడు, నా అన్నం చూడు బాబయ్య.
సుమతి
ఒక్క నన్ను పిలువద్దానే?
ఏయ్ గో పిలిచినము. జనకుడు ఏం చెప్పాడంటే హరిశ్చంద్రుని అసత్యవాదిగా చేయమన్నాడు.
అవును
మరి అతడు ఎక్కడ ఉన్నాడంటే మన విశ్వామిత్రుల వారి పర్ణశాల ఉంది చూడు అడవిలో, ఆ పర్ణశాలలో ఉన్నాడట.
అవునవును
అక్కడికి వెళ్ళి హరిశ్చంద్రుని మాట్లాడి మందలించి అసత్యవాదిగా చేయాలి.
అవును.
ఎట్లా చేస్తాము
మన ఎట్లా మరి ఎట్లా
మరి? ఎట్లా ఎట్లంటానే అంటారు?
మరి ఎట్లా అక్క ఎట్లా చేద్దాం?
నేను ఎట్లా అంటానా?
నేను చిన్నతనం కంటే అయితే నువ్వు ఎట్లా చేస్తే నేను అట్లా చేసుకొని వస్తా.
ఫోన్ అయితే పోదాం, పోయినాక ఏదో ఆలోచన చేద్దాం. కానీ పదు పదు చెలియా అదేవనమునకు, పదు పదు చెలియా అదేవనమునకు, అదేవనమునకు పూవనమునకు, పదు పదు చెలియా అదేవనమునకు. ఆహా, అదే మా విశ్వామిత్రుల వారి ఉద్యానవనములో ఉన్నాడట. ఎలాంటిగానైనా
ఒక్క ఆగి అతుకు పెట్టుకొని వస్తాను.
పనికి అది లేకుంటే ఏంది? చూడవలె ముచ్చాటాడవలే, అలివేని రమణ మాడుదామచట. పదు పదు చెల్లియా అదేవనమునకు, ఆహా, ఇప్పుడే హరిశ్చంద్రుడు దగ్గరి సమీపంలో ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు కదా నా చక్కని వాడు, ఎడనున్నాడు ఎక్కడనున్నాడో నా చూడ చక్కని చుక్కల రేడు ఈడు జోడు కలిసిన వాడు. ఏ మబ్బుల మాటున్నాడు, ఏ పొదల చాటున్నాడు, ఆ ఏ మబ్బుల మాటున్నాడు, పొదల చాటు నా చూడ చక్కని చుక్కల రేడు ఈడు జోడు కలిసిన వాడు.
మామా మామా ఓ తల్లి, నీకు మొగడున్నాడు అవ్వా?
ఆ బట్టల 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 బజార్లో
మూగ ఇట్టుంటేనే ఇడిచిపెట్టిండు కాదు,
ఇంత చక్కని పుట్టుకాయే.
ఇట్టుంటేనే వదిలిపెట్టిండు లంజా కూడా. ఇంతవరకు నా జోలికే వస్తలేదు.
ఆ బట్టల షా బట్టల షాప్ కాడి బొమ్మకి ఇట్నే ఉంటది,
ఏ
ఒక్క
ఇట్లా ఇట్లుంటది.
మరి నీ మొగడు ఎందుకు పెట్టిండు?
నా అంత పరమ పత్తిత్తే లేదు అసలు.
పతివ్రత
నా ముఖం చూస్తారా ముండా కొడుకులు ఎవరన్నా?
చూస్తుంటే వాళ్ళు చూస్తారు నీకు.
పెళ్ళి నేను పెళ్లి కాకముందే ముగ్గురి కన్నా.
పెళ్లి కాకముందు
తెలివి తెలివితోని పని
తెలివి తెలివితోటి మా నాయన అవ్వ కీర్తి దక్కించిందేనే నేను ఆడిదాన్ని.
అభయ కీర్తి దక్కించిన.
నేను పెళ్లి కాకముందు కట్టే కీర్తే రాని.
అవ్వయ్య పేరు వస్తుంది మంచిగా.
సరే అవ్వా,
మా బావ కొడుకుతో కూడా పోయినా,
కొడుకు కాదే బావ కొడుకు.
పెళ్ళికి పెళ్ళికి పోయినా
పెళ్లికి ఎమ్మడిపోయినావా?
పోతే ఓర్చే లంజలు కూడా వస్తలేవు.
ఇట్లా
సాహో వరాల రాజా సాహో.
చల్లగా వర్ధలు ఉదయప్రమోసు దీర్ఘైరస్.
హరిశ్చంద్ర భూపతులకి ఇదే ప్రణామాలు.
స్వామి ఎవరు? ఆహా, చల్లగా
అదే ముందు.
స్వామి
మహారాజా, అటుగాలు చూసేది నాకేం చూడండి, అన్ని వివరాలు నేనే చెప్తా, అదేం చెప్తాను.
ఆహా అమ్మా, ఎవరమ్మా మీరు? ఎవరమ్మా మీరు?
మేము ఆడిదాన్నే.
మేమా మీలాంటి రారాజుల వద్ద నాట్య నైపుణ్యాలు చేసి బహుమతులు తీసుకున్నటువంటి మతంగ స్త్రీలంటారు.
అధియా చలలార మీరు చేయు గానమునకు ఒప్పలేను, కానీ మీరు ఎల్లాగానెవరు?
అవును
కానీ మీరు ఎల్లాగానెవరు? ఓయమ్మాయి, మీరు చేసే నాట్యమునకు మీ గానమునకు నేను ఒప్పుకునేవాడిని కాదు.
స్వామి,
మీరెవరమ్మా, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఎవరమా?
ఆ
గజతనయు నా శ్రమమున బోధ చేసి నాట్యమాడే కన్యలాము మా తంగులాము రాజా.
అదే
గదితనయునాశ్రమమున ఓల చేసి నాట్యమాడి కన్యలాము మాతంగులాము. మహారాజా, ఇగో ఇగో నవ్వే ఇక నవ్వే టైంలో నవ్వుతారు, నవ్వకుంటే ఎట్లుకుంటారు? మహారాజా, ఆ గాది తనయుడైన విశ్వామిత్రుల వారి దగ్గర నాట్యము చేసి నాట్యము చేసే మతంగ కన్యలు అంటారు. కానీ నవ్వండి, నవ్వెమ్మడ ఊరుకోండి.
అధ్య
మళ్ళీ కదిన స్వామి చెప్పండి.
ఓయమ్మాయి ఒక్క ముచ్చట. ఇందు భావగానము నేడంతమప్ప చేసిననే విందు సుమ్మి లేకుందు పొమ్మి. ఆహా ఇందు భావగానము నేనంతమప్ప చేసిననే విందు సుమ్మి లేకుందు పొమ్మి. ఓయమ్మాయి, ఇందు భావగానమనగా శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ అతని నామామృతము స్మరిస్తూ మీరు నాట్య నైపుణ్యము చేసిన వింటాను కానీ వేరే విధముగా చేసిన వినేవాడిని కాదు, మిమ్మల్ని సహించేవాడిని కాదు.
మహారాజా, అయితే ఏదో చిచోరమైన చిల్లర పాటలు పాడకుండా నన్ను మెప్పించాలంటే చక్కనటువంటి భక్తి గీతాలు, శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానించే అటువంటి భక్తి రసమైన పాటలు కావాలా?
అవును, అది
ఓహో, మీరు ఏది కోరుకున్నా ఆ పాటలు పాడడానికి మేము సిద్ధంగానే ఉన్నాము.
అదే
నేనేం పాడుతున్నా కానీ దాని నోటి ముత్యాలు రతనాలు రాలినట్టే.
అవును, గీమతి గీమతని పాడితి
అదే అన్ని అన్ని రికార్డు చేద్దాం,
అవును, రికార్డింగ్ చేయాలి, రికార్డింగ్ డ్యాన్స్ చేయాలి.
బావా.
ధ్యానం చేద్దాం.
ఏయ్
బావా ఇక నీదే ముందే కానీ తర్వాత కానిస్తాను.
అనుమానం
నవమన్మధుడా అతి సుందరుడా అక్క ఎవడే అతుగాడు.
అక్క ఎవరే అతగాడు అనాలి,
అత కాదు
నేను కట్టిన నవమన్మధుడా అతి సుందరుడా అక్క ఎవడే ఆతుగాడు.
అతగాడు అనాలి. సరే, అలా ఆగబట్టి అనకు ముక్కను.
బాబానే చిన్నదాని బంతి తోటల్లో నేను కదాని. బాబానే చిన్నదాని అదే బంతి తోటల్లో నేను కదాని. బాబానే
రాజుకు గాలి ఊపకే
బంతి తోటల్లో నేను కదాని. బాబానే
చాలు అవా ఉడకపోతుంది అవ్వ బావా, ఉడకపోతుందా? ఇక చాలు ఇట్లా మాయ దగ్గరికి పోదు కదా.
స్వామి సెలవా మరి మాకు నాట్యానికి?
ఇక మీ నాటి మీద చూపించండి.
ఏయ్ స్వామి, ఏదో పాడతాం వినండి. రారా కౌగిలి చేరా రారా దొరా
ఈ
నీదేనురా. రారా కౌగిలి చేరా రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. పొదరిల్లు ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు జుమ్మన్నవి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని రాగాలు జుమ్మన్నవి. నా మనసందుకో నా మరులందుకో, నా మనసందుకో నా మరులందుకో. ఓ మగరాయుడా ఇంత దిగులేలరా, ఓ మగరాయుడా ఇంత దిగులేలరా.
దూరాన దూరం
రారా కౌగిలి చేరా రారా దొరా, ఈ రంగేలి ప్రాయం నీకేనురా. స్వామి
స్వామి స్వామి
స్వామి
స్వామి నా మొక్క చూస్తుంది.
స్వామి, ఎంతో అందగాడివని సొగసైన వాడివని నిన్ను నిన్ను మెప్పించడానికి వచ్చామండి.
నిన్ను మెప్పించి నిన్ను బుద్ధగరించి బుద్ధగరించి మేమేదో చేసుకొని పోదామని వచ్చినాం.
ఓయమ్మాయి నరిమరులార కోరుటేమి,
స్వామి అది అది
ఓ నరిమరులార కోరుటేమి, సరసముగా తెలుపుడింకా వెరుడకమది కోరువించదను, సరసముగా తెలుపుడింకా వెరుడకమది కోరువించదను. ఓయమ్మాయి మీకేం కావాలో కోరుకోనండి.
స్వామి,
బంగారు మణిహారములు కావాలైనా, బంగారు కంకణములు కావాలైనా, వజ్రాల హారాలు కావాలైనా మీకేం కావాలో కోరుకొని ఇస్తారమ్మా.
ఏం కావాలా?
ఆ
ఓ ప్రేమ
ఏమి కావాలని కోరినప్పుడే అడగాలి అసలు విషయం.
నా ప్రేమ, ప్రేమే నాకు సాహసం, ప్రేమే నాకు దైవం.
స్వామి ఏం కావాలా? అబ్బో
ఓ ప్రేమ ఓ ప్రేమ.
ఇంక కిందికి లోపలికి. స్వామి మాకేం కావాలో తెలుసా?
ఆ ఆ
ఎన్నగా మరి కేలిగూడు రాజా,
దూరముడు
ఆ ఎన్నగా మరి కేలిగూడు రాజా,
ఎవరు పనికిరారు, దూరం ఉండదు. నిన్ను కోరి
ఆ నిన్ను కోరి నాము స్వామి, అయ్యో నిన్ను కోరి ఉన్నాము స్వామి.
దూరముడు పిచ్చిముండా దూరముడు.
ఓ రాజా,
పిచ్చిదాన్ని అయితే నాకు అక్కడ లేదా?
మాటల మాట కలపకేవో ఒక్క ముఖం నాన్న.
పిచ్చిదాని అంటే నాకు లేదా?
స్వామి, మే కోరుకునేది ఏంటో తెలుసా? మీ యొక్క అండ చందాలు చూసి మీ పైన మాకు మరులు గొలిపి మాకు ప్రేమ దానము కావాలి.
ప్రేమ
మమ్మల్ని ప్రేమించాలి, ప్రేమించాలి.
దౌర్భాగ్యురాలా, ముసల మెప్పించ కన్యలేనా? దౌర్భాగ్యురాలా, ముసల మెప్పించ కన్యలేనా?
నీవే కావాలి, అందుకే వచ్చాము.
సఫల చిత్తులు అపరాధ కాతడు. అయితే ఓ అధమ కుల సంజాతలారా, నా చేతాని కోయము కొలన మత్కలవారము చేత నీ ఖండములు తొలగిస్తాను.
అబ్బో, కత్తితో చంపడానికి వస్తున్నాడే.
స్వామి
వానికి లేదు,
ఎంత చెప్పినా వినడము లేదు.
ఆయనకు లేదు,
ప్రేమ ప్రేమ నీతో ప్రేమని
ఏందో
తెలివి లేదు,
కోరుతున్నారు. ఏకనారి వృద్ధుడనన్న వినకుండా ప్రేమని కోరుతున్నారు ఈ దౌర్భాగ్యురాలు.
స్వామి
ఆ పిచ్చి ముండకైతే చిన్నది రోజు పెద్దది రోజు అని.
తెలివి లేదు. నువ్వు ఒక మొగోని వేస్ట్ కానీ అంత సీన్ లేదు నీ కాడ.
స్వామి, నిరంతర సత్యనిధువైనటువంటి నీవు ఏయ్ చూడు, ఒక అబలుడు తెలియనటువంటి అమాయకులైనటువంటి వాళ్ళపైన నీ కరము జలిపించడము వద్దు స్వామి, ఊరుకోనండి.
మొగోళ్ళ ఇజ్జత్ తీస్తాను నువ్వు.
వారికి సమాధానం చెప్పి నేను వెళ్ళగొడతాను.
మేమేం అననే లేదు, అనకముందే కత్తి తెరిపించి కళ్ళు ఎర్ర చేసుకుని మా పైకి వస్తున్నాడు తెలుసా?
నేనేమనలే,
అమ్మలారా చూడండి, అతడు మహా పుణ్యాత్ముడు, పుణ్యప్రభువు, ఆడి తప్పని వాడు, పలికి బొంకని వాడు, కల ఎందు కూడా అబద్ధమాడనటువంటి వాడు, నిరంతర సత్యనిధి, పరస్త్రీని కన్నెత్తి కూడా చూడనటువంటి వాడు, పరస్త్రీలను తల్లి వలె, పరద్రవ్యం మట్టి పిల్ల వలె, సకల భూతమ్ములను తన వలె చూడవలసినటువంటి మహాజ్ఞాని.
అక్కడ నా కాళ్ళు గుంజుతలేడా?
కావున అలా కోరడము అలా కోరడము కాదు కాదు, అది సమంజసము కాదు.
అడిగింది ఇస్తానని మేము అడిగాము, కాదంటున్నాడు.
మీరు తొలగి వెళ్ళండి,
సరే, లేకుంటే మేము మీ ఆయనతో సంసారం చేసినాం కానీ.
వెళ్ళండి వెళ్ళండి.
నేను ఒక్కదాని ఉంటా, నేను నేను అసలే పోను.
పో పో వెళ్ళండి.
పిచ్చిదాన్ని అనుకుంటాను కానీ తెలివి ఎక్కడన్నా ఉంటుంది.
అవును, సరే ఇట్లా సరే.
నేను తలగబట్టను అనుకో.
ఇంకా ఈ అమ్మయో ఏమన్నా ఉందా?
ఏం లేదు.
ఆయన మంచోడు కాబట్టి వదిలిపెట్టిండు, కానీ అదే చెడ్డవాడైతే ఆ కత్తి లేపినప్పుడే మన ఇద్దరి శిరస్సు ఖండం చేసేవాడు.
అవును,
సరే కానీ మనం వచ్చిన చక్కదనం బాగానే ఉన్నది. వచ్చినాము, రెండు పాటలు పాడినాము, ప్రేమను అడిగినాం. కనీసము మనము అతని వైపు చూసి ఎన్ని సైగలు చేసినా, కన్ను గీటినా, గిచ్చినా, గిల్లినా కూడా మన వైపు గిట్ల కన్నెత్తి చూస్తలేడు, పన్నెత్తి పల్లెత్తి మాట్లాడతలేడు.
ఆయనకు రక్తం లేనట్టున్నది.
రక్తం లేదు, రక్తం లేదే.
రక్తం లేదా బతుకండా నీ నోరు బలగ నువ్వు మాట్లాడితే నోరు కాదు.
ఆయనకు టెన్షన్ వస్తలేదు, టెన్షన్ టెన్షన్ పెన్షన్ వస్తలేదు.
పెన్షనా? ఆయన ముసలోడా ముడి కూడా పెన్షన్ రాను. చెయ్యి అది కాదులేవు.
నేను మా
ఇక ఇగో మనము తండ్రి ముంగట ఎన్నో పెగ్గలు చెప్పి మేము అసత్యవాదిగా చేస్తాము నానా అని అన్నాం. ఏం చేసినామా? ఏమీ అనలేదు. కానీ దీనికి ఒక చిత్రకథ, ఒక కట్టు కథ అల్లి మన తండ్రికి కోపం వచ్చి అతన్ని అసత్యవాదిగా చేసేటువంటి ముచ్చట మనము ఇప్పుడు ఆలోచన చేసుకోవాలి.
చేసుకుందాం అంటే మనం మనం ఎట్లా చేసుకుందాం?
ఆలోచన మనం మనం చేసుకోకపోతే ఇంకెవరు చెప్తే నీ నోరు బలగ నువ్వు చావా.
ఆలోచన ఆలోచన.
ఆలోచన నీ మనసు నా వైపు ఉండాలి, నా మనసు నీ వైపు ఉండాలి. ఇగో నాకు వచ్చింది నీకు చెప్తాను విను.
చెప్పు.
మన జనకులతోని చెప్పాలి కదా మనము. తండ్రి అతడు నీవు నాట్యము చేసి మెప్పించి రమ్మనంటే చందాలు చూడలేక హరిశ్చంద్రుడు మన రెక్కబట్టి లాగితే, ప్రేమ ప్రేమ అని రెక్కబట్టి లాగితే మన గాజులు పగిలినట్టుగా గాజులు పగులగొట్టుకోవాలి, మన జాకెట్లు చింపుకోవాలి, మన చీరలు చింపుకోవాలి.
గాజులు. అవును.
ఈ ఇవన్నీ వెంట్రుకలు చిక్కులు చేసి మన తండ్రి వద్దకు వెళ్ళి ఏడ్చుకుంటూ మమ్మల్ని అనేకమైన దెబ్బలు కొట్టి మమ్మల్ని ఇలా బలాత్కారం చేశాడు అని మన తండ్రికి చెప్తే ఏ బిడ్డనైనా ఎవరు తెరిచినా ఏ తండ్రి అయినా ఊరుకుంటాడా?
ఊకోడు.
నా బిడ్డలను ఇలా చేస్తున్నానని అప్పుడు మన తండ్రికి తప్పనిసరిగా కోపం చేసి వీడిని తంతాడు, ఏదన్నా ఒకటి చేస్తాడు.
అప్పుడు అసత్యవాదిగా అవుతాడు.
ఏమంటు వెళ్దామా? అబో చింపినావా?
చింపిన
మరి ఏడ్చుకుంటూ వెళ్దామా ఇక?
మరి నాది చింపుకోవద్దా?
ఇక బా, ఇగో ఏడ్చుతా నీళ్లు రాకపోతే ఇగో నీళ్లు పోసుకొని ఇట్లా వేసుకుంటా. ఇగో
అక్క ఆగ.
ఇక బా నానా తండ్రి నానా నానా నానా.